నేటి విశిష్టత.
నేటి వైశిష్యంలో భాగంగా ఈ రోజున మనం 22వ pasuram యొక్క అర్థాన్ని, వీలైతే దాంట్లో ఉండే అంతరార్థాన్ని కొంతవరకు తెలుసుకునే ప్రయత్నాన్ని ఈ చిన్న సమయంలో చేద్దాము. ఇందులో 22వ pasuram తీసుకున్నట్లయితే, కర్మవశమున పరమాత్మకు దూరమైన జీవులు మరల కలిసెడి విధానము కొరకు తెలుపునదే ఈ వ్రతం. నిజంగా అయితే దీన్ని ప్రధానంగా భగవద్భక్తుల సహవాసం ఉండాలి, ఆచార్య సమాశ్రయణము, ఉపాయముగా భగవంతుణ్ణే స్వీకరించుట అనేవి చాలా ముఖ్యమైన ఆవశ్యకములు. ఇక్కడ ఇప్పటిదాకా అవన్నీ చెప్పుకున్నాం, ఇప్పటిదాకా చెప్పుకున్న పాసురాల్లో ఇది ఇప్పుడు వెనకటి పాసురంలో సూచించబడిన అనన్యగతిత్వం గురించి ఈ పాసురంలో వివరిస్తున్నారు అన్నమాట. ఎలాగంటే అభిమానం అనేది సాధారణంగా రెండు రకాలుగా ఉంటుందిట. సర్వము నాది అనే అభిమానము మమతాభిమానం అయితే, దేహమే నేను, నేను స్వతంత్రుడను అనున్నది అహంతాభిమానంగా చెప్తారు. అయితే వెనుక పాసురంలో శత్రువులు రాజ్యము వదిలి నీ వాకిట వచ్చినట్లు చెప్పిరి, తిరిగి రాజ్యమునిచ్చినను స్వీకరింపము అని సర్వమునందు మమతాభిమానం వీడినట్లు చెప్పిరి. అనగా నిన్న నాది పోయింది, నేడు నేను పోతుంది. నిజంగా నాది అనేది ఇంకొకరిది అయ్యే ఉంటుంది. పరమాత్మకే నేను శరీరం వంటి వాడిని అను జ్ఞానముచే నేను అన్న మాటకు పరమాత్మయే అర్థమని తెలుసుకోవాలి. అయితే ఇక్కడ ఈ యొక్క ఇది తెలిసిన గోపికలు తమ అనన్యగతిత్వమును స్వామి ముందు విన్నపం చేసుకుంటున్నారు. ఇందులో ఈ పాసురంలో ఎలాగా సుందరము సువిశాలము అవు గొప్ప భూమిని ఏలిన రాజులు తమకంటే ఘనులు లేరు అని అహంకారమును విడిచి తమను జయించిన సార్వభౌముని సింహాసనము క్రింద గుంపులు గుంపులుగా చేరినట్లు మేమును అభిమానము భంగమై వచ్చి నీ మంచం కిందనే చేరినాము. చిరుగజ్జ ముఖము వలె విడియున్న తామర పువ్వు వలె వాత్సల్యంచే ఎర్రగానున్న నీ కన్నులను మెల్లమెల్లగా విచ్చి మాపై ప్రసరింపచేయము. సూర్యచంద్రులిరువురును ఒక్కసారి ఆకాశమున ఉదయించినట్లుండేడి నీ రెండు కళ్లతో మా వైపు చూచితివా, మేము అనుభవించిన గాని తీరని శాపం వంటి కర్మ కూడా మమ్మల్ని విడిచి వెళ్ళిపోతుంది. ఆయన ఎలాగ కీర్తిస్తున్నారో చూడండి పాసురంలో. అంటే పరమాత్మయే మన స్వామి కదా, స్వామి అంటే సొత్తు గలవాడు కదా. స్వామిత్వం ఉన్నవారికి స్వతంత్రం ఉంటుంది, వాని సొత్తు అగు మనము పరతంత్రులము. జీవులందరూ స్త్రీల వంటి వారు, పరమాత్మ ఒక్కడే పురుషుడు. పరమాత్మయే మన కర్మానుగుణంగా విషయములను కల్పించి మనచే అనుభవింపచేయొచ్చునని తెలియక బ్రహ్మ దగ్గర నుంచి చీమ వరకు అంతా కూడా చూసినంత మేరకు తమదే అనే భావించుకుంటూ ఉంటారట. చీమకు బ్రహ్మకు కూడా అహం అంటే నేను అనే అభిమానం సమానంగానే ఉంటుంది. అహం ఎంత పెరిగితే దుఃఖం అంత పెరుగుతుందిట. బ్రహ్మాదులకే ఎంతో కష్టపడినా కానీ లభించని మోక్షం సామాన్యునికి అంత సులభంగా లభిస్తుందా అని భట్టారు వారిని ఒకళ్ళు ప్రశ్నించారట. అప్పుడు ఆయన ఏమన్నారంటే, బ్రహ్మ తనకున్న విశాలమగు ఐశ్వర్యం అంతయు పరమాత్మకు అర్పించి మోక్షం నందాలని చూశారు. తనకున్నదంతా అర్పించుటకు ఆలస్యమగును కావున ఆలస్యంగానే మోక్షం లభిస్తుంది. ఏమీ లేని సామాన్యుడికి నాకేమీ లేదు, ఉన్నదంతా భగవానుడికే అని మొదటి నుండే నిశ్చయంగా ఉంటాడు కాబట్టి అతడు అర్పించవలసింది ఏమీ ఉండదు, ఆచరించవలసింది కూడా ఏమీ ఉండదు, అంతా భగవానుడే అని ఆయన పాదముల మీదే సర్వభారాన్ని వదిలినవాడు కనుక మొదటి నుండి భగవానుడి బాధ్యత వహిస్తాడు. దేవుడే వీళ్ళ విషయంలో బాధ్యత వహిస్తారట. బ్రహ్మ తనకది అని అభిమానించినది ఎక్కువ కనుక వాటన్నిటినీ వదలాలి, అందుచే ఆలస్యం.
సామాన్యునికి వదలవలసింది ఏమీ లేదు కనుక శీఘ్రం. కాబట్టి ఇతడు నిశ్చింతగా శరీరం రాలిపోయినంతనే మోక్షం లభిస్తుంది. అంటే డిఫరెన్స్ చెప్పారు ఇక్కడ, ఎంత తొందరగా మోక్షం ఎవరికి లభిస్తుంది, ఎవరికి ఆలస్యం అవుతుంది అన్న విషయాన్ని. అభిమాన భంగమైన రాజులు కృష్ణుడు శయనించిన మంచం కిందకు గుంపులు గుంపులుగా చేరుదురని గోపికలు దీంట్లో చెప్పారు. అలాగే వీళ్ళు కూడా అలాగే వచ్చి ఉన్నారట. ఈ కారణం వలననే గోపికలు కూడా కృష్ణుని మంచం కింద గుంపులు గుంపులుగా చేరారట వాళ్ళు చెప్పిన పాసురంలో. శ్రీకృష్ణుడు నిద్రలేచి విడివిడని కన్నులతో తమను చూడవలసిందని గోపికలు అర్థించున్నారట. విడివిడని కన్నులంటే ఏంటి? మనం శ్రీకృష్ణుని నేత్రాలని ఇక్కడ చూసినట్లయితే సన్నగా రేకులు విడి ఆ రేకుల మధ్య నుండి ఎర్రదనము కనిపిస్తూ తామర పువ్వు ఎలా ఉంటుందంటే అప్పుడే విచ్చుకుంటున్న తామర పువ్వులో సన్నగా రేకులు విడి ఎలా అయితే ఎర్ర రంగులో కనబడుతుందో అలా నీ రొప్పలు కొంచెం కదిలించి ఆ మధ్య నుంచి నీ ఎర్రని నేత్రకాంతి ప్రసరించేలా చూడాలి. ఉపమానం మీద ఉపమానం చెప్తున్నారు. ఆ చూపు తామర పువ్వు కింకిణి వలె విచ్చుకోవాలట. కింకిణి అంటే చిరుమువ్వ. ఆ చిరుమువ్వలో చిన్న రాయి ఉంటుంది, సన్నని గీతలా ఉంటుంది ఖాళీలో. ఆ ఖాళీ నుండి రాయి కనిపిస్తూనే ఉంటుంది కానీ జారిపడదు. లోపలున్న తుమ్మిద కను పడుతూ పూర్తిగా విడవకుండా ఉండే తామర పువ్వుకి ఆ కింకిణి వలె ఉంటుంది. కాబట్టి నేత్రములో నల్లగుడ్డు కనబడుతూ ఎర్రని కాంతులు విరజిమ్ముతూ అరవిచ్చిన నేత్రాలు విచ్చి స్వామి చూడాలట. మన వైపు జీవులపై వాత్సల్యంతో చూడాలి. ఏంటి మనం చూస్తే స్వామి కనబడ్డా, స్వామి చూస్తేనే మనం కనబడతామా అన్న మాట చూస్తే ఇక్కడ ఇదేం విడ్డూరం అంటుంటే, తెల్లవారుజామున సూర్యుని చూడాలని మనం ప్రయత్నం చేస్తే ఏమవుతుంది? చూడలేం కదా. సూర్యుడే మెల్లమెల్లగా కొంచెం కొంచెం పైకి లేచి తన కిరణాలను మన మీద ప్రసరింప చేస్తేనే మనం చూడగలుగుతాం. ఎంతసేపు ఉన్న చీకటి తొలగించి మనకంతటికే అప్పుడు కనబడతాడు ఆయన మన కంటికి. అలాగే స్వామి సన్నిధి చేరడం కూడా మన ప్రయత్నం వల్ల మనం వెళ్ళలేం. అంతా కూడా స్వామి మనల్ని చూడాలి, కనికరించి భగవానుడే సంకల్పించాలి. అప్పుడే మనం ఆయన్ని చేరగలుగుతాం. చేరిన తర్వాతే చేరామని తెలుస్తుంది భగవంతుడి దగ్గరికి. కాబట్టి ఇక మన మీద ప్రేమతో మన కోసం నిరీక్షిస్తుండే స్వామి కనులు ఎర్రబారి ఉంటాయిట. ఒక్క మాటగా విచ్చి చూడకూడదుట, నెమ్మదిగా చూడాలట. ఎందుకుట అలాగా ఒక్కసారి ఎందుకు చూడకూడదుట మన వైపు? నీరు లేకుండా వాడిన చేనుకు క్రమక్రమంగా ఆరార నీరు పెడితే, ఒక్కసారి ఇదైపోయిన చేనుకు ఒక్కసారి నీళ్లు పెడితే ఇబ్బంది పడుతుంది. కొంచెం కొంచెం నీళ్ళు ఇవ్వాలి. అలాగే భోజనం చాలా రోజులు బట్టి చేయని వాడికి ఒక్కసారి భోజనం పెట్టకుండా జీర్ణం అవుతుందో లేదో అన్న ఉద్దేశంతో కొంచెం కొంచెం పెట్టినట్టుగా నీ శుభదృష్టిని సారింపుము. పరిపూర్ణ అనుభవం ఒక్కసారిగా ప్రసాదించినా కూడా జీవులు తట్టుకోలేరు ఒక్కసారి చూపిస్తే. క్రమక్రమంగానే భగవంతుడి అనుభవం కావాలని గోపికలు ప్రార్థించారు. సూర్యచంద్రులు ఇద్దరూ ఒకేసారి ఉదయించినట్లు మీ నేత్రాలు మాపై పెట్టి చూడుము. ఒకటి ప్రతాపాన్ని, ఒకటి ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. సూర్యుడి వలె మా విరోధుల్ని తొలగించు, చంద్రుళ్ళ ఆనందాన్ని ప్రసాదించు. అలా నీవు చూస్తే అంటారు కానీ చూడు అని అనరు. మన ప్రార్థన చేతనే స్వామి మన వైపు చూడ్డు, మనం ప్రార్థించాలి, ఆయన అనుగ్రహం చేతనే చూడాలి. అలా నీవు చూచితివా శాపం వంటి మా ప్రారబ్ధ కర్మ తొలగిపోతుందని ఇక్కడ వీళ్ళందరూ చెప్పారు. అంటే ఆయన్ని చక్కటి తామర పువ్వులో ఉండే కింకిణితో కంపేర్ చేసి ఆయన చూసే విధానాన్ని, ఆయన యొక్క కరుణ రసాన్ని మన మీద వాత్సల్యపూరితంగా చూడమని, ఆయన అనుగ్రహాన్ని మన మీద ప్రసాదించమని ఎన్నో రకాలుగా దీంట్లో గోపికలు ఈ రోజున ఈ పాసురంలో చెప్పారు. అది ఈనాటి పాసురంలో అర్థం, కొంత అంతరార్థం. నమస్కారం.
మరి.